పండిన బొప్పాయి పండులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అదేవిధంగా పచ్చి బొప్పాయిలో కూడా అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బొప్పాయిలో పాపైన్ అనే ఎంజైమ్ ఉండడం వలన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు ఈ పచ్చి బొప్పాయిని తినకూడదు. కూరను తయారు చేయడానికి కుక్కర్లోకి ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపు దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కల్ని వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా కారం, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. గంట ముందు నానబెట్టుకున్న ఒక కప్పు శనగపప్పుని వేసుకుని కలుపుకోవాలి. కూర ఉడకడానికి కావలసిన నీళ్ళని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ రానివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని దంచిన వెల్లుల్లి రేకలు, ఒక స్పూను ఎండు కొబ్బరి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది.